टीवी फोर तेलुगु न्यूज़ की स्वागतम ఈ రోజు చేరియాల మండలంలోని గ్రామాలలో బీఆర్ఎస్ అభ్యర్థి మేక మల్లేషం గెలుపు కోసం జనగామ ఎమ్మెల్యే పల్ల రాజేశ్వర రెడ్డి ప్రచారం నిర్వహించారు వీరన్నపేట ఆకునూరు దొమ్మాట రాంపూర్ ముస్త్యాల కోట గ్రామాలలోని ప్రచారం నిర్వహించారు ఈ ప్రచారంలోని ఆయన మాట్లాడుతూ ప్రజలను మోసం చేసింది ఎన్నికలలో ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని ఆయన విమర్శించారు ఇక రైతు బంధు వేస్తామని చెప్పి రైతు బంధు వేయలేదు అని రెండు లక్షల రుణమాఫీ చేయలేదని ఇలా వారు ఇచ్చినటువంటి హామీలను తొక్కి ప్రజలను మోసం చేశారని ఆయన అన్నారు ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు ఎంపీపీలు ఎంపీటీసీలు సర్పంచ్లు పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు నేను ఎన్నికల కోసం వచ్చినప్పుడు కూడా మీ స్వాగత స్వాగతం బ్రహ్మాండమైన మెజారిటీ వచ్చింది మీ అందరికీ నేను శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేస్తూ ఉన్నాను మీరు వచ్చినప్పుడు నేను చెప్పినా ఖచ్చితంగా నన్ను గెలిపిస్తే నేను ఇక్కడే ఉంటా నేను ఇక్కడికి పోను చెప్పిన మాట ప్రకారం ఐదు నెలల ఆరు రోజులైంది ఈ ఆటికి నేను జనగామనే ఉంటున్నా ఏ పని ఎవరైనా ఫోన్ చేస్తే మాట్లాడి వాళ్ళ యొక్క ఇతరులకు ఎవరెవరు మాట్లాడాలని చెప్పి చూస్తున్నాను ఒక్కటే రోజు నేను పండుగ రోజు పొద్దున పోయినా మా ఇంటికి మా అమ్మ దగ్గరికి మీరు చెప్పిన యూత్ పోరగాలు యూత్ పూర్గాలకి ఏమన్నాడు నాలుగు వేల రూపాయలు నేను ఉద్యోగం వచ్చేదాకా ఇస్తాడు ఇచ్చినా మీ బుజ్జి కాలే పోయినట్లయితే మీ బుజ్జికి స్కూటీ ఇస్తా అన్నాడు ఆరునూరులో ఉన్న స్కూటీలు వచ్చినాయా వచ్చినా ఎవరికన్నా వచ్చినా ఎవరికన్నా మీ చెల్లెకి వచ్చిందా మీ బిడ్డకు రాలేదా ఎవరికి ఒక్క మాట ఒక్క మాట ఇప్పుడు రైతులకు సంబంధించింది రైతు బిందు పదిహేను వేలు ఇస్తాను ఇయపాయ్ రైతు బీమా కొనసాగించకపాట్లకి ఐదు వందలు ఇస్తానని ఇయకపాయ్ ఇరవై నాలుగు గంటల కరెంటు కొనసాగిస్తాను అని చేయకపా రుణమాఫీ రెండు లక్షలు చేస్తాను అని చేయకపా మా అక్క చెల్లెలందరూ కూడా రెండు వేల ఐదు వందలు చేస్తాను చేయకపా గ్యాస్ ఇస్తానని చెప్పి పైసలు కట్ చేయకపా ఒక్క రూపాయి కూడా వాళ్ళే గ్యాస్ ఇయ్యలేదు అదే విధంగా ఒక్కడే ఇచ్చిండు జై తెలంగాణ ఇవి ఏమని చెప్పేసి అడుగుదేమంటాడు కేసీఆర్ నువ్వు నన్ను అడుగుతావా అప్పులనే దేశం మొత్తం మీద అదే అవ్వట్లేదు సార్ మొత్తం కూడా చాలా కష్టంగా ఉన్నది వెట్టడం చేసి కాపాడాలని మెసేజ్ పెట్టి నేనే మీటింగ్లు నాకు ఇట్లే మీటింగ్లు ఉంటే ఆ ఫోన్ ఎత్తాను అని చెప్పి మళ్ళీ చూసుకొని ఏమైందని చెప్పేసి అంటే అది వాళ్ళందరితో మాట్లాడితే నలభై ఐదు గంటల దాకా ఏం చెప్పలేము వాళ్ళు ఎవరు పట్టుకోలేదంటే మేము పట్టుకున్నాం అని చెప్పి చెప్పిన వాళ్ళు హాస్పిటల్లో రెండు రోజుల తర్వాత ఆయన ఇంకా బాధపడుతూనే ఉన్నాడు ఇక మళ్ళీ నాకు ఫోన్ చేయలే ఆయన అంటే ఇక మంచిగా ఉంటాడు అనుకున్నాం మరి ఇక అనుకోని మళ్ళీ ఏడు రోజుల తర్వాత మళ్ళీ ఫోన్ చేసేవాడు సార్ మా అమ్మ మంచిగా ఏంది నేను ఇలా డిశ్చార్జ్ అవుతున్నాను నేను పోతున్నా అని చెప్పేసి అని కొంచెం బాధపడుతూ కొద్ది సంతోషంతో ఫోన్ చేసి నిన్ననే డిస్క్రిప్షన్ అనుకుంటా వచ్చింది సంతోషం ఎందుకంటే నాకు కూడా ఎవరికైనా ఇంత సేవ చేయగలిగి భాగ్యం ఉంటే అంతకంటే ఎక్కువ గొప్పగా ఏముంటుంది రాజకీయాల్లో ఏముంటుంది రాజకీయాల్లో ఇష్టంగా వచ్చే వాళ్ళందరూ కూడా రాజకీయం అంటేనే ఒకరికి ఇంత సాయం చేయడం ఓ వార్డు మెంబర్ అయిందంటే వార్డులో ఉన్న వాళ్ళందరికీ ఆ మూవీ మంచిగా చేస్తా రోడ్లు వేస్తా ఏమైనా ఉన్నట్లయితే ఇక పింఛర్ రాణంలో తీసుకోపోయి కొంచెం చదువు రాణలో తీసుకోపోయి పేదవాళ్ళు ఉంటే చూపిస్తా అంటానికి వార్డు మెంబర్ అవుతారు సర్పంచ్ ఏటోలు కూడా ఊర్లో ఉన్న వాళ్ళందరికీ కూడా నేను చేస్తా అని చెప్పేసి వాళ్ళు చేస్తుంటారు ఇక్కడ శనిగరం బాబు బాలు కూడా ముప్పై రోజులు ఐసీయూలో ఉన్నాయట ముప్పై రోజులు ఐసీయులు ఉన్నాడంటే ఏం తెలుసా ఒక్క రోజు ఐసీయూలో ఉంటే పెద్ద పెద్ద హాస్పిటల్ లక్ష లక్షల ఇస్తారు చిన్న హాస్పిటల్ అరవై డెబ్బై వేలు ఇస్తాయి ఎంత కాకుండా ఇరవై ముప్పై లక్షలు అవుతాయి ఒక పైసా లేకుండా మొత్తం కూడా మంచిగా చేసి తెచ్చుకున్నాం మీ అందరికీ కూడా నేను మీ అందరూ కూడా ఒకటే మాట చెప్తున్నా ఆరు నెలల్లో ఎట్లయితే నేను ఈ యొక్క జనగామ ప్రజలందరికీ వైద్య సేవలు చేస్తున్నావు వచ్చే నాలుగున్నర సంవత్సరాలు కూడా అది ఎన్ని అయితే ఏమైతే అని చెప్పేసి మీకు సంబంధం లేదు నాకు సంబంధం లేదు మీరు ఇంత కార్డు తీసుకొచ్చేసి ఇగో ఇట్లా ఆకునూరు రోలు అని చెప్పేసి చెప్తే చాలు ఎవరి అవసరం లేదు నాకు చెప్పిన అవసరం లేదు చెప్పట్లేదు మీరు పోయింది చెప్తాను రా ఎవరి వాళ్ళు పోయి చూపించుకుంటారుగా అట్లనే నాలుగున్నర సంవత్సరాలు కూడా మీకు అట్లనే ఉచిత వైద్య సేవ చేస్తా ఖచ్చితంగా అని హామీ ఇస్తున్నా అదేవిధంగా కొన్ని పనులు ఉన్నాయి ఆత్మలు పెద్దూరు కొన్ని గుళ్ళకు సంబంధించిన అభివృద్ధి చేయాల్సి ఉన్నది అదేవిధంగా కాళ్ళు సంబంధించి ఉన్నది నీళ్లు దానికి సంబంధించిన మంచిగా వస్తేనే మనం అంతా కూడా మంచిగా ఉంటాం కాబట్టి అభివృద్ధి పనులు ఇంతవరకు మొదలు కాలే ఐదు నెలల నుంచి ఒక్క పైసా నీటి సుక్క కరెంటు ఏది లేదు మీ అందరికి ఎన్ని మాటలు చెప్పిండు మొత్తం కూడా మన కూడా చెప్తే ఓట్లకు ఐదు వందల రూపాయలు ఇస్తా ఓరి కాగానే మొత్తం కూడా మొత్తం వానాకాలం కాగానే ఇస్తా అన్నాడు సరే వానకాలం అయిపోయింది కదా మరి ఏమైంది అని చెప్పేసి అడిగితే ఇప్పుడే కదా ఎక్కింది పైసలు ఉన్నాయి నేను చూసుకుంటాను మీకు ఆర్ లంకబిందులు ఇచ్చిన్నా నాకు అసెంబ్లీలో అడిగిన తొమ్మిదో తారీఖు ఇస్తున్నావు కానీ ఏందని అడుగుతే లేదు లేదు వానకాలం కాదు యాసంగి ఇస్తా అన్నాడు ఈ యాసంగి ఇచ్చిండా వానాకాలం పోయింది యాసంగి వచ్చింది యాసంగి ఇప్పుడు ఏమంటాడు మళ్ళా వానకాలం ఇస్తా అంటాడు వానకాలం మళ్ళీ ఏమంటాడు మన తెలియదా వెనక మన ఊళ్ళలో రాసుకునేది ఎవరో వస్తుండో దయ్యం వస్తుంది సైతానం పడుతుంది అంటే ఒక ఇంటి మీద ఇంటి మీద రాసుకునేది ఏమని ఓ స్త్రీ రేపటి రాసేది గట్ట రేవంత్ రెడ్డి కూడా వానకాలం అంటే యాసంగి యాసంగి అంటే వానకాలం ఓట్ల మీద ఓట్లేస్తాండు రైతు బంధు కూడా ఇస్తాడు పదిహేను వేలు ఇస్తా కేసీఆర్ అయితే పదివేలు ఇస్తానడు నేనైతే పదిహేను వేలు ఇస్తానడు ఇచ్చిన్నామ్మ పదిహేను వేలు ఎవరికన్నా ఎవరికి వెళ్ళలేగా ఇంకేమన్నాడు మీరందరు డిసెంబర్ తొమ్మిదిన నా పెద్ద ఆయనే మీరందరూ కూడా రుణమాఫీ నేను చేస్తాను సిద్ధంగా ఉన్నా కేసీఆర్ అయితే లక్ష చేస్తాడు నేను రెండు లక్షలు చేస్తా మీరు ఒకవేళ రెండు లక్షలు తీసుకోకపోతే తొందరగా పరిగెత్తని పరిగెత్తని తీసుకొచ్చుకోండి అని చెప్పేసి చెప్పాడు నేను తొమ్మిదో తారీఖు చేస్తా పదిన్నరకు టైం కూడా చెప్పింది డేటు టైం అన్ని చెప్పింది ఎంత అమౌంట్ కూడా రెండు లక్షలు తెచ్చుకోండి తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారం చేసినాక పదిన్నరకు నేను సంతకం ఫస్ట్ పెడతానండి వచ్చినాయా రెండు లక్షలు రెండు లక్షలు వచ్చినాయి ఎవరికన్నా లక్షలు వచ్చినాయా కరెంట్ ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తుందా చెరల నీళ్లు ఉన్నాయా మరి ఇన్ని నష్టాలు చేసిండు కేసీఆర్ సార్ పెట్టిన అన్ని కూడా నీళ్లు ఇవ్వకపోతాయి చక్కగా మంచినీళ్ళు చక్కగా ఇవ్వకపోతే ఇలా అభివృద్ధి పనులు అంటే పక్కన పెట్టు కనీసం వీటన్నిటి కూడా రైతు బంధు నేను ఇచ్చేటువంటి నేను ఇచ్చిన పైసలే ఏడు వేల ఐదు కోట్లు పెడితే వాళ్ళకి ఇవ్వకుండా మొత్తం కూడా నువ్వు ఇవ్వాలని కాంట్రాక్టర్లకు ఇచ్చుకుంటువి ఆ కాంట్రాక్టర్లు మొత్తం తీసుకుపోయి ఆడ ఎన్నికల కోసం అని చెప్పి మొత్తం కాంగ్రెస్ పార్టీలో రెండే మిగిలిపోయినాయి ఇక కర్ణాటక ఉంది ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఆ నుంచి పైసలు మోస్తాను వారికి ఇక్కడికి ముట్టలు మోస్తాను వచ్చిన మన రైతు బంధు మా అక్కలకి ఎన్ని మాటలు చెప్పిండు మీ అత్తకు రెండు వేల రూపాయలు ఇచ్చిన కేసీఆర్ కోడలకి ఇయలే నేనైతే రాగానే రెండు వేల ఐదు వందలు ప్రతి ఇంటికి ఇస్తాను ఇచ్చి నాకెవరికన్నా ఎవరికైనా ఇచ్చినా రెండు వేల ఐదు వేలు రెండు వేల ఐదు మనకి వాళ్ళు వచ్చింటే ఈ నాలుగు నెలలు వస్తే ఎంత అయ్యేది